ఐదేళ్ళ పరిపాలన.
ఐదేళ్ల పరిపాలన అంటే ఈ కార్పొరేట్లు వచ్చాక బస్టు పట్టింది, అది పరిస్థితి. ఏదైనా వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, దానికి ప్లాన్ లేవు. ఇల్లు కట్టుకుంటే రోడ్డు మీద మట్టి పోతే మున్సిపాలిటీ కేసు పెడుతున్నారు. పేటలో మరీ బస్టు పట్టి నాశనం చేస్తున్నారు. మరి ఏం జగన్ తెలుసో తెలియదు కానీ ఈ కార్పొరేటర్ తీసేసి ఈ ఎమ్మెల్యే కూడా ఆ పోలీసు వాళ్ళు కాగట్టుకొని ఈ కార్పొరేటర్గా వస్తాదు చేస్తున్నారు. మరి ముస్తాఫా పరిపాలన కూడా చండాలంగా ఉంది. ఇంట్లో కూర్చొని బయటికి రాడు, కూర్చొని కమ్మ తిని కూర్చుంటున్నాడు. వీళ్ళు ఇష్టం వచ్చిన వీళ్ళు ఎమ్మెల్యే, వీళ్ళు కార్పొరేటర్లు వాళ్ళు చేసుకుంటున్నారు. ఏదేమైనా కానీ ఈసారి పార్టీ నాశనం అయిపోయింది. ఐదో వార్డులో ఐదో వార్డులో ఫస్ట్ ఈ వైఎస్ఆర్ జెండా పట్టింది నేను. అంతకుముందు ఎవడు లేడు, అందరూ వాడు కూడా పూసుకొని ముస్తాఫా వచ్చి మొత్తం ఎస్సీ వార్డుని బీసీ చేసి వాడికాడ ముప్పై రెండు లక్షలు తెంగి ఈ పని చేశాడు. ముప్పై లక్షలు ఇచ్చాడని చెప్పింది కూడా చెప్పింది ఆ రవే. ముప్పై రెండు లక్షలు ఇచ్చాను, ఓ ఎస్సీ వార్డు ఓసీ బీసీ అవుతాడు, బీసీ తరఫున బీసీ చేశాడు.
ఈ ఐదో వార్డు పనులు ఏం జరగలేదా?
ఏమన్నా చేయడానికి నువ్వు ఇల్లు కట్టుకుంటే మున్సిపాలిటీ పంపించడం, కేసు పెట్టడం వాడి మీద. ఎవరు ఇల్లు కట్టుకునేరు, ఎవడు మున్సిపాలిటీ పంపేసుకుంటే వాడి కాడ పదివేలు లేమని కూర్చొని పంపిస్తాడు. వాటర్ జరుగుతున్న సమస్యలు ఇవి. వంటలు మారిపోయింది, ఆటోమేటిక్ టీడీపీ అయిపోయింది, డిక్లేర్ అయిపోయింది. నజీర్ అహ్మద్ డిక్లేర్ గెలిచిపోయినట్టే. దీనిలో సమస్య ఏం చేసినా నజీర్ డిక్లేర్ అయిపోయాడు. ఇక పెమ్మసాని డిక్లేర్ అయిపోయాడు, నజీర్ డిక్లేర్ అయిపోయాడు.
ఆ నవరత్న పథకాలు ఏం తీసుకోలేదా మీరు?
నాకే పథకం వర్తించలా, మా పిల్లలు మొత్తం అయిపోయారు, నాకు రావులే ఎందుకు అనుకోవటం.
ఇల్లు వచ్చిందా మీకు?
నాకు ఇల్లు వచ్చి ఫస్ట్ పేరు తర్వాత తీసేశారు. ఇల్లు ఏమి లేదు నాకు, ఏం ఇవ్వాల. ఫస్ట్లో లిస్ట్లో పేరు ఉందన్నాడు, మళ్ళీ కంప్యూటర్ లెక్కలేదు, క్యాన్సిల్ అయింది అన్నారు. మరి ఏం జరిగింది తెలియదు, నేను దాని గురించి అడగలేదు, నాకు రాలేదు.